Karimnagar Bhagat Nagar ఆర్వెంట్రీ స్కూల్లో అంతర్జాతీయ చదరంగ దినోత్సవాన్ని నిర్వహించారు. విద్యార్థులకు చెస్ పట్ల అవగాహన పెంచేందుకు పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు చెస్ కాయిన్స్ గురించి వివరించారు పాఠశాల చైర్మన్ రమణారావు. చెస్ వల్ల ఎన్నో లాభాలున్నాయన్నారు. ఈ ఆట వల్ల మనిషిలోని మేధాశక్తి పెరుగుతుందని తెలిపారు. విద్యార్థులకు ఈ విధంగా అవగాహన కల్పించడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనేక చెస్ పోటీల్లో తమ విద్యార్థులు పాల్గొని ప్రతిభ చూపారని తెలిపారు. తమ పాఠశాల విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరుస్తున్నారని చైర్మన్ రమణారావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల డైరెక్టర్ విజయలక్ష్మి, వైస్ ప్రిన్సిపల్ కాయిస్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.